Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi పట్టణంలో శుక్రవారం ఓటు హక్కుపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు ర్యాలీగా పట్టణంలో ప్రధాన వీధుల్లో ప్రదర్శన చేపట్టారు. ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ కళ్యాణి, డిగ్రీ కళాశాల vice principal N V Ramana, E C Sivaramakrishna, nodal officer R C R C Reddy, Ramesh Babu, కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఈ ర్యాలీ ఓటర్ అవగాహన కార్యక్రమం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఓట్ యూత్ అవ అవగాహన ఎక్కువ మంది విద్యార్థులకి మా ఫస్ట్ టైం ఓటర్స్ రావటం వల్ల మనకి ఈ యొక్క అవగాహన కార్యక్రమం ఏ విధంగా వాళ్ళని ఓట్ చేయ ఓట్ చే హక్కు వినియోగించుకోవాలి అనేది అతి ముఖ్యము. అందుకని ఈ యొక్క ర్యాలీ మొత్తం కూడా గడియార స్తంభం వరకు ర్యాలీ వెళ్ళింది.
మా ఓటుని వినియోగిస్తున్నాం. ఈ ఓటు ద్వారా మేము మంచి గవర్నర్ని ఎంచుకో ఎంచుకుంటామని మంచి ఎక్సైట్మెంట్తో ఉన్నాం. మాతో పాటు ఇలా ఫస్ట్ టైం ఓటు వాళ్ళని కూడా అవగాహన మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. మా యొక్క ఫస్ట్ టైం మేము వేసే ఓటు అనేది మా యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మేము ఎంచుకునే ప్రభుత్వం చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
Like, share, subscribe, and get notification.